సృష్టి పదార్థం అనేది, సృష్టి నిర్మాణం అనేది దాని విషయంలో ఏకాభిప్రాయం లేదు. మతం ఒక తీరుగా చెబుతుంది, సైన్స్ మరో మాట చెబుతుంది. ఎవరు ఏది చెప్పినప్పటికీ కూడా ఎనర్జీ మ్యాటరు అనేదాన్ని కాదనలేరు. ఈ రెండు ఎనర్జీ మ్యాటరు, మ్యాటరు ఎనర్జీ, ఈ మార్పు నిత్యం జరుగుతుంది. దీని కారణంగానే క్రియేషను జరిగింది, జరుగుతోంది. ఈ క్రియేటివ్ మ్యాటర్ యొక్క పరివర్తన పరిణామం దరిమిల జీవ పదార్థంగా మారి భూగోళంపై ప్రకృతి ఏర్పడింది. తత్ఫలితంగా అనేక జీవులు, జీవజాతులు, అలాంటి జీవులలో మనిషి కూడా ఒక జీవి మాత్రమే, మానవ జీవి. అయితే మిగతా జీవులన్నిటికీ బ్రతకటం అనేటటువంటిది మాత్రమే లిమిట్. అలాగే పుడుతుంటాయి, పోతుంటాయి. మానవ జీవికి ఆ అలవాటుతో పాటు ఆలోచన కలిగించేటటువంటి మనస్సు ఏర్పడింది. ఆ మనసు ఏర్పడడానికి అనేక కారణాలు ఉండొచ్చు. ఈ మనసు కారణంగానే జ్ఞానాన్ని సాధించి మరి ఎంతో అభివృద్ధికి కారణమయ్యాడు మనిషి. అయితే ఎంత అభివృద్ధి జరిగినప్పటికీ కూడా సృష్టికి ప్రత్యామ్నాయం అనేటటువంటి దశకి మనిషి వెళ్ళలేడు. ఎందుకనంటే మనిషి యొక్క జ్ఞానానికి భౌతికమైనటువంటి హద్దు ఉంది, ప్రకృతి హద్దు ఉంది, అది దాటిపోవడానికి అవకాశాలు లేవు. అందుచేతే ఏ రంగంలో ఏ రకంగా వృద్ధి చెందినప్పటికీ కూడా ఎక్కడో ఒక చోట ఆగిపోవాల్సి వస్తున్నారు. ఇది మనిషి జ్ఞానానికి ఉన్న లిమిట్.